INQUILAB TV prime time news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల సీనియర్ నాయకుడు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ వీసం రామకృష్ణ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్తలు అభిమానులు దాదాపు 25 గ్రామాల నుండి నక్కపల్లి పార్టీ కార్యాలయం చేరుకుని అక్కడ నుండి అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం అడ్డరోడ్లో జరుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సిద్ధం సభా కార్యక్రమానికి భారీ ఎత్తున బైక్ ర్యాలీగా తరలి వెళ్లారు. ఈ సిద్ధం సభా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి, IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, అనకాపల్లి పార్లమెంట్ సభ్యురాలు బీశెట్టి సత్యవతి, నియోజకవర్గ శాసనసభ్యుడు రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంబాల జోగులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలందరికీ తెలిసే విధంగా పనిచేయాలని, నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని, రాష్ట్రంలో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని సిద్ధం సభ ద్వారా ప్రజలకు దిశానిర్దేశం చేశారు.
వెళ్తే కనబడేటువంటి వెల్నెస్ క్లినిక్ కానీ, ఒక గ్రామంలోకి వెళ్తే కనబడేటువంటి రైతు భరోసా కేంద్రం కానీ, ఒక గ్రామంలోకి వెళ్తే కనబడేటువంటి వాలంటీర్ వ్యవస్థ కానీ, ఇవన్నీ కూడా కేవలం గడిచినటువంటి 5 సంవత్సరాల్లో కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చినటువంటి మార్పులు. ప్రజలకి ప్రభుత్వాన్ని చేరువ చేశాం, ప్రజలకి ప్రభుత్వాన్ని ప్రజల కాళ్ళ దగ్గర తీసుకొని వచ్చాం. ఏ కష్టం వచ్చినా వారికి నేరుగా ప్రభుత్వం నుంచి పనులు చేయించేటువంటి కార్యక్రమాలు చేశాం. ప్రభుత్వం ఏర్పాటైనటువంటి 4 సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరినీ ప్రతి గ్రామానికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి వారికి ఏ కష్టం ఉందో తెలుసుకోమని చెప్పినటువంటి దమ్మున్నటువంటి ఏకైక నాయకుడు దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
పెట్టి దోచుకునే కార్యక్రమానికి తావు లేకుండా లబ్ధిదారులకి వాళ్ళ అకౌంట్లోకి వాళ్ళ ఇంటికి పోయి ఇచ్చే విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారో కూడా మీకు అందరికీ తెలుసు, పెద్దలందరూ కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా మీరు ఈ గత 2 సంవత్సరాల నుంచి గడప గడపకి తిరిగిన కార్యక్రమాల్లో ప్రతి కుటుంబంలో కూడా మీకు చెప్పుంటారు లబ్ధిదారులందరూ, మా కుటుంబంలో అమ్మఒడి పథకం కింద ఎంత వచ్చిందయ్యా, మాకు విద్యా దీవెన కింద ఎంత వచ్చింది, మాకు రైతు భరోసా కింద ఎంత వచ్చింది అని ప్రతి కుటుంబంలో కూడా మీరు ప్రత్యక్షంగా చూసుంటారు గడప గడపకి పోయినప్పుడు. అటువంటి గొప్ప సంక్షేమ పథకాలు అందిస్తున్న మన ప్రభుత్వం. ఇదే కాకుండా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామో కూడా గ్రామ స్థాయి నుంచి గత 5 ఏళ్ల నుంచి మనకు తెలుసు. కానీ అవన్నీ మనం ప్రజలకు ఒకసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.